Hi friends, welcome to our channel. Amar పిల్లలు అందరూ కూడా వెళ్ళిపోవటానికి ప్రయాణం అవుతూ ఉంటారు. బాగి పరిగెత్తుకుంటూ గదిలో నుంచి బయటికి వస్తుంది. ఏమండి ఆగండి, ప్లీజ్ ఒక్క నిమిషం ఆగండి, నేను చెప్పేది వినండి. మీరు ఒక ఆవిడ్ని వెతుకుతున్నారు కదా, సరస్వతి మేడం అని చెప్పి, ఒక్కసారి మీ దగ్గర ఫోటో ఉంటే ఆవిడది చూపిస్తారా అని చెప్పి బాగి బ్రతిమలాడుతూ ఉంటుంది. ప్లీజ్ అండి, ప్లీజ్ ఒక్కసారి ఫోటో చూపించండి అని అడుగుతూ ఉంటుంది. ఇక అమర్ సరే అని చెప్పి తన ఫోన్లో ఉన్న సరస్వతి మేడం ఫోటోని చూపిస్తాడు. బాగి అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రామ్మూర్తి కూడా చూస్తూ ఉంటాడు. మనోహరి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. బాగి సరస్వతి మేడం ఫోటోని చూసి, ఇదిగోండి లోపల ఉన్నది ఈవిడే, నాన్న మీరు తీసుకువచ్చింది కళ్ళు తిరిగి పడిపోయింది ఈవిడే కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఈవిడే మనం తీసుకువచ్చింది అని రామ్మూర్తి చెప్పడంతో మనోహరి ఇంకా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అమర్ ఆశ్చర్యపోతాడు. అవునండి, లోపల ఉన్నది ఈవిడే, కావాలంటే ఒక్కసారి వచ్చి చూడండి, నాన్న తీసుకొచ్చింది ఈవిడే అని చెప్పడంతో ఇక అమర్ షాక్ అయిపోతాడు. సరే ఒకసారి వెళ్ళి చూసి వద్దాం అని చెప్పి వెళ్తూ ఉంటాడు. మనోహరి వద్దు అని చెప్పే నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ అమర్ వినడు. లోపలికి వెళ్ళి సరస్వతి మేడం దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటాడు. అక్కడ సరస్వతి మేడం మంచం పైన అలా కళ్ళు మూసుకొని ఉంటారు, ఉలకరు పలకరు. ఇక అమర్ సరస్వతి మేడంని చూసి షాక్ అయిపోతాడు. సరస్వతి మేడం మీరు ఇక్కడ ఉన్నారా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక బాగి సరస్వతి మేడంని లేపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక మనోహరి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది, అసలు నిజం తెలిసిపోతుందేమో అని. ఇక సరస్వతి మేడం ప్రాణాలతో ఉన్నా లేదా అన్నది రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.